తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో మొదటి రోజు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah assembly session మొదటి రోజు తెలంగాణ రాష్ట్రంలోనే 4 కోట్ల ప్రజల కలను సాకారం చేసిన సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా, అదేవిధంగా తెలంగాణ విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రారంభిస్తున్న సందర్భంగా మాట్లాడారు. ఈ రోజు ఒక శుభదినం. డిసెంబర్ 9 అంటేనే తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది ఆకాంక్ష నెరవేరిన రోజు. 60 సంవత్సరాల పోరాటం, 60 సంవత్సరాల 4 కోట్ల ప్రజల కలను నెరవేర్చినటువంటి సోనియమ్మ జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలేరు నియోజకవర్గ ప్రజల తరపున సోనియమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు, జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర గీతాన్ని అధికారికంగా చేసుకుని అదేవిధంగా తెలంగాణ తల్లిని కూడా రూపొందించుకోవడం జరిగిందన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం అనేది 4 కోట్ల ప్రజల గుండెల్లో, ప్రజల ఇళ్లలో ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్గం అంతా కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకోవడం జరిగిందన్నారు. ఇప్పుడు రూపొందించిన తెలంగాణ తల్లి విగ్రహం పిల్లలకు అభయహస్తం ఇస్తూ ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా పాడి పంటలు ఓ చేతితో అభయహస్తం ఇస్తూ మరోవైపు మొక్కజొన్న కంకి, జొన్న, పాడి పంటలు ఇప్పుడు పండుతున్న వడ్లకు ఓ తల్లికి ఓ చెల్లికి ప్రతిరూపంగా ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈ రోజు సాయంత్రం 6 గంటలకు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
వెంటనే 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరినటువంటి శుభదినం. 60 సంవత్సరాల పోరాటం, 60 సంవత్సరాల కల, 4 కోట్ల ప్రజల కలను ఆకాంక్షను నెరవేర్చినటువంటి తల్లి సోనియమ్మ జన్మదినం సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున, ఆలేరు నియోజకవర్గ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఆ తల్లి విగ్రహం లేకపోవడం, నిజంగా ఆ రాష్ట్ర గీతాన్ని కూడా రాష్ట్ర గీతంగా ప్రకటించుకున్నటువంటి ఇలా తెలంగాణ ప్రభుత్వంలో ఒక రాష్ట్ర గీతాన్ని అధికారికంగా ప్రకటించుకొని తెలంగాణ తల్లి అంటే 4 కోట్ల ప్రజల గుండెల్లో విధంగా, 4 కోట్ల ప్రజల ఇళ్లలో ఒక తల్లిగా, ఒక చెల్లెగా, ఒక ప్రతిరూపంగా ఉండే విధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మా మంత్రివర్గం అంతా కూడా తెలంగాణ తల్లిని రూపొందించారు. గతంలో తెలంగాణ దేవత అన్నారు, కానీ తెలంగాణ దేవత ఉండేది గుళ్ళల్లో, తల్లి ఉండేది 4 కోట్ల ప్రజల గుండెల్లో. తల్లి ఒక రకంగా పిల్లలకు అభయహస్తం ఇస్తూ ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాల పాడి పంటలతోటి ఒక చేత అభయహస్తం ఇస్తూ, ఒక చేత మొక్కజొన్న కంకి, జొన్న కంకి, పాడి పంటలు ఈ రాష్ట్రంలో ఇప్పటికే సమృద్ధిగా పండుతున్న వడ్లకు ప్రతిరూపకంగా ఆ తల్లి విగ్రహం తయారు చేయడం నిజంగా కూడా 4 కోట్ల ప్రజలు ఇలా ఉవ్వెత్తున లేసి హర్షాది వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఆ తల్లి విగ్రహం ఇవాళ సాయంత్రం 6:05 ప్రారంభించడం తెలంగాణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. గత ప్రభుత్వాలు తెలంగాణ తల్లిని విస్మరించినాయి. ఇవాళ ఈ ప్రభుత్వం తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఒక ఆకాంక్షగా, వాళ్ళ ఆరాధ్య దైవంగా తల్లంటుండి ఇట్లుండాలని నిరూపిస్తే దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నటువంటి ఈ ప్రతిపక్షాలకు నిజంగా కూడా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రావడం లేదు. ఆ తెలంగాణ తల్లి చేపట్టుకునేగా మీరు 10 రోజు 10 ఏళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు ఇవాళ అదే తెలంగాణ తల్లిని వ్యతిరేకిస్తున్నారు. కనీసం తెలంగాణ పేరు మీద ఇవాళ తల్లి సోనియమ్మ దయాదాక్షిణ్యాల మీద మీరు అధికారంలోకి వచ్చి ఇవాళ తల్లి సోనియమ్మ బర్త్డే రోజు కూడా శాసనసభలో ప్రతిపక్ష నాయకులు రాకపోవడం నిజంగా కూడా ఒక దురదృష్టకరం. ఇవాళ తల్లి సోనియమ్మ దయ వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పి ఆ రోజు ఇక్కడ ఇదే సభలో నిండు సభలో చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు మరి ఇలా సభకు రాకపోవడం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు పెద్ద ఎత్తున సాయంత్రం వచ్చి మా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా ఈ తెలంగాణలో పాడి పంటలు సమృద్ధిగా పండి ఆ తల్లి దయ వల్ల ఇంకా కూడా తెలంగాణ దినదినప్రతిగా ఒక సంవత్సరంలోనే 10 సంవత్సరాలు చేయనటువంటి పని మా గౌరవ ముఖ్యమంత్రి, మా డిప్యూటీ ముఖ్యమంత్రి, మా మంత్రులు గారు ఇలా ఎంతో రకంగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఈ ప్రజాపాలన ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అధ్యక్ష.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.